Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో కొందరిలో డెలివరీ డేట్ అనేది దాటిపోయినాక కూడా సో పెయిన్స్ అనేవి రావన్నమాట. సో వీళ్ళు మరి ఎన్ని వారాల వరకు ఎదురు చూడొచ్చు, అసలు పెయిన్స్ రాకపోవడానికి కారణాలు ఏంటి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లారిఫై చేసుకుందాం. లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా కొందరు నార్మల్ డెలివరీ అవ్వాలి అనేసి ఫస్ట్ నుంచి కూడా పాపం ట్రై చేస్తూ ఉంటారన్నమాట.
సో
సో మనకి ఎప్పుడైతే స్కానింగ్ రిపోర్ట్లో మనకి ఈడీడీ డేట్ అంటే డెలివరీ టైం డేట్ అనేది ఎప్పుడైతే ఇస్తారో అది దాటిపోయినా అది దగ్గరికి వచ్చినా కూడా ఇంకా పెయిన్స్ రావన్నమాట. సో మనకి ఎలాంటి సిమ్టమ్స్ కూడా కనబడవన్నమాట. సో వీళ్ళకి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది, మరి ఎప్పటి వరకు ఎదురు చూడొచ్చు డెలివరీ కోసం అంటే. సో నార్మల్గా నార్మల్ డెలివరీ ట్రై చేసే వాళ్ళు అయితే ఫార్టీ వీక్స్ వరకు కూడా ఎదురు చూడొచ్చు అన్నమాట. సో మనకి నలభై వారాల ప్రెగ్నెన్సీ దాకా కూడా ఎదురు చూడొచ్చు. కానీ ఇంతవరకు అయితే నార్మల్ డెలివరీ వాళ్ళు అవ్వకుండా ఉండరు. నార్మల్గా thirty eight week, thirty nine week, thirty seven week లోపే వీళ్ళకి డెలివరీ అయితే అవుతూ ఉంటారన్నమాట. సో నార్మల్ డెలివరీకి ట్రై చేసిన వాళ్ళు కొందరికి థర్టీ ఎయిట్ వీక్ థర్టీ లేదా thirty nine week, forty week లోపు ఎప్పుడైనా డెలివరీ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో కొందరికి ఏంటంటే వాళ్ళు నార్మల్ డెలివరీ ట్రై చేసిన ఫార్టీ వీక్స్ దాటిపోయినా కూడా వీళ్ళకి డెలివరీ అనేది అయితే కాదు. సో ఆ తర్వాత ఫార్టీ వీక్స్ దాటిపోయింది అంటే కూడా వీళ్ళు ఇక నార్మల్ డెలివరీ కోసం ఎదురు చూడకపోవడమే బెటర్ అన్నమాట. సో ఇంకా కూడా అంటే ఫార్టీ వీక్స్ దాటిపోయింది, మనకి డాక్ డాక్టర్స్ ఇచ్చిన డ్యూ డేట్ దాటిపోయింది అయినా కూడా ఇంకా పెయిన్స్ రావట్లేదు అంటే ఖచ్చితంగా వెంటనే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చెకప్ చేయించుకోవాలి. అంటే మనకి నార్మల్గా బేబీ కిందికి డ్రాప్ అయిందా లేదా చూసుకోవాలి, సర్వికల్ లెంత్ అనేది ఎంత ఓపెన్ అప్ అయిందనేది చూసుకోవాలి, ఆ తర్వాత బేబీ కరెక్ట్గానే ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే మా కొన్ని సందర్భాలలో బేబీ కిందికి డ్రాప్ కాకపోయినా కూడా కొన్ని సందర్భాలలో పెయిన్స్ రావు. అలాగే కొందరిలో సర్వికల్ లెంత్ అనేది ఓపెన్ అప్ కాకపోయినా కూడా అంటే సరిగ్గా అది విచ్చుకున్నప్పుడు కూడా పెయిన్స్ అనేవి రావు. అలాగే కొందరిలో ఏంటంటే బేబీ తలకి పేగు కనుక చుట్టుకొని ఉన్నా కూడా పెయిన్స్ రావన్నమాట. ఎందుకంటే సో ఆల్రెడీ మెడ చుట్టూ పేగు ఉంటుంది కాబట్టి సో వీళ్ళు ఫస్ట్ నుంచి డెలివరీ నార్మల్ డెలివరీ ట్రై చేసినా కూడా చివరికి వచ్చేటప్పటికి ఆ పేగు ఉండడం వల్ల వీళ్ళకి పెయిన్స్ అనేవి రావన్నమాట. సో అందుకనే ఖచ్చితంగా ఒకసారి మళ్ళీ స్కాన్ చేసుకొని బేబీ పొజిషన్ ఎలా ఉంది, సో కిందికి డ్రాప్ అయిందా, సర్వికల్ లెంత్ అనేది ఎలా ఉంది, సో ఇదంతా కూడా మనం చూసుకోవాలి ఖచ్చితంగా. సో ఫార్టీ వీక్స్ లోపే మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి. ఒకవేళ అవ్వలేదు అంటే ఇక ఫార్టీ వన్ ఫార్టీ టూ వీక్స్లో మీరు చేసుకోవాల్సింది సిజీరియన్ డెలివరీనే. సో ఖచ్చితంగా సిజీరియన్ డెలివరీకి ఒకవేళ మీరు ఫస్ట్ నుంచే చూసుకుంటే వీళ్ళు ఫార్టీ వీక్స్ దాటిన తర్వాత కూడా చూసుకోవచ్చు. సో forty one week forty two వీక్లో సిజేరియన్ చేసుకుంటే అప్పటికి బేబీ యొక్క గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది, ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందుతుంది అన్నమాట. సో నార్మల్గా మనకి నేను ఎందుకు నార్మల్ డెలివరీ అయ్యేవాళ్ళు thirty seven weeks, thirty eight weeks, thirty nine వీక్స్లోనే వీళ్ళు ఫార్టీ వీక్స్ కంప్లీట్ కాకముందే ఎందుకు డెలివరీ అవుతారు నార్మల్ డెలివరీ వాళ్ళంటే, సో బేబీ వెయిట్ మనకి నైన్ మంత్స్లోనే బేబీ వెయిట్ చాలా గెయిన్ అవుతుందన్నమాట. సో అట్లా గెయిన్ అవుతుంటే మనకి వీక్ వీక్ గడుస్తుంటే బేబీ చాలా గెయిన్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే మనకి త్రీ కేజెస్ కంటే కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మనకు నార్మల్ డెలివరీ కనగలుగుతాం. అదే మనకి వీక్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి, అంటే forty weeks forty one weeks అట్లా వచ్చినప్పటికి ఏమవుతుంది, బేబీ బాగా ఊరుతుంది కడుపులో. సో బేబీ బాగా ఊరడం వల్ల సో మనకి త్రీ అండ్ హాఫ్ కేజెస్, కొంతమంది పిల్లలు అయితే ఫోర్ కేజెస్ కూడా ఉంటారు. సో అట్లా ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా మనం డెలివరీ అయితే అవ్వలేమన్నమాట. సో అందుకని ఫార్టీ వన్ వీక్స్ అంటే ఫార్టీ వీక్స్ లోపు మనకు డెలివరీ ఎప్పుడైనా కూడా ఓకే. ఫార్టీ వీక్స్ దాటిపోయింది అంటే ఖచ్చితంగా ఇక ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి సిజేరియన్ డెలివరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో నా నార్మల్ డెలివరీ పెయిన్స్ అనేవి రాకపోవడానికి కారణాలు ఏమిటి, వీళ్ళు ఎప్పటి వరకు వెయిట్ చేయొచ్చు, సో మనం డెలివరీ కోసం ఎన్ని వారాల వరకు వెయిట్ చేయొచ్చు అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.